జాతీయ స్థాయిలో అన్ని పార్టీలకు షాక్ ఇచ్చింది తెలుగుదేశం. వక్ఫ్ బిల్లు సవరణ విషయంలో కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఓటు వేసింది టీడీపీ. మరోవైపు జేడీయూ సైతం తెలుగుదేశం పార్టీకి జత కలిసింది. కాంగ్రెస్తో పాటు ఇండియా కూటమి ఆ రెండు పార్టీలపై పెంచిన ఒత్తిడి పనిచేయలేదు. పైగా తాము చేసిన పనికి సమర్థించుకున్నాయి ఆ రెండు పార్టీలు. ఇక ఈ బిల్లు సవరణ అనేది ముస్లింలకు ప్రయోజనమే తప్ప నష్టం కాదని కూడా వాదించాయి. దీంతో ముస్లింలలో ఈ రెండు పార్టీలను దోషిగా నిలబెట్టాలన్న ప్రయత్నం విఫలమైనట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. పైగా తాము ముస్లింలకు ప్రయోజనం చేకూర్చామనే తప్ప నష్టపరచలేదని వారు రెండు పార్టీల ఎంపీలు లోక్సభ వేదికగా ప్రకటించాయి. ఒక విధంగా చెప్పాలంటే ఈ అంశం ద్వారా ఎన్డీఏ కూటమిలో చీలికలు తేవాలన్న ప్రయత్నాలకు బాగానే చెక్ చెప్పాయని తెలుగుదేశం. జేడీయూ వక్ఫ్ సవరణ బిల్లు ఈనాటిది కాదు, గత కొంతకాలంగా నానుతూనే వస్తుంది. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి మూడోసారి అధికారంలోకి రావడం తర్వాత ఈ బిల్లు సవరణ విషయంలో కేంద్రం చాలా స్పీడుగా స్పందించింది. అయితే బీజేపీ దూకుడుకు మిత్రపక్షాల ద్వారా కళ్లెం వేయాలని చూసింది ఇండియా కూటమి. అయితే ప్రస్తుతం ఎన్డీఏలో కీలక భాగస్వామ్య పక్షాలుగా తెలుగుదేశం, జేడీయూ ఉన్నాయి. సూపర్ విక్టరీ సాధించి ముచ్చటగా మూడోసారి కేంద్రంలో అధికారంలోకి రావాలని భావించింది బీజేపీ. సొంతంగానే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా మెజార్టీ వస్తుందని ఆశించింది. కానీ ఓ 40 సీట్ల మెజారిటీకి దూరంగా ఉండిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో టీడీపీ 16, జేడీయూ 12 స్థానాలతో మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వాన్ని నిలబెట్టాయి. అయితే ఆస్తులను లాక్కునేందుకు ప్రభుత్వం వక్ఫ్ బిల్ సవరణ చేయాలని భావిస్తున్నట్లు వార్తలొచ్చాయి. ఇక ముస్లింల హక్కులను కాలరాసే విధంగా పార్లమెంటులో ప్రవేశపెడుతున్న ఈ బిల్లుపై దేశవ్యాప్తంగా ఉన్న ముస్లింలు ఆందోళన వ్యక్తం చేశారు. బీజేపీ నిర్ణయం తీసుకోవడంతో దానికి చెక్ చెప్పాలని భావించాలంటే టీడీపీ, జేడీయూ సహకారం కోరాయి ముస్లిం మైనారిటీ సంఘాలు. అయితే ఈ బిల్లును వ్యతిరేకించాలని కోరుతూ ముస్లిం సంఘాలు నేతలు చంద్రబాబును కలిశారు. ఇక బిల్లుకు మద్దతు ఇవ్వద్దని కోరారు. అవసరం అనుకుంటే వ్యతిరేకించాలని కూడా కోరారు. కానీ చంద్రబాబు పెద్దగా స్పందించలేదు. బీహార్ సీఎం నితీష్ సైతం పట్టకుండా వ్యవహరించారు. అయితే నితీష్పై ఒత్తిడి పెంచేందుకు ముస్లిం సంఘాలు బీహార్ ప్రభుత్వం ఇచ్చే ఇఫ్తార్ విందుకు హాజరయ్యారు. అయితే ఏపీలో సైతం ఇఫ్తార్ విందుకు పెద్దగా ముస్లిం నేతలు ఆసక్తి చూపలేదు. అయితే ఈ పరిణామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంతోషించింది. ముస్లింలు పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ వైపు టర్న్ అవుతున్నారని అంచనా వేసింది. అయితే లోక్సభలో టీడీపీ ఎంపీల ప్రసంగం తర్వాత పరిస్థితి మారింది. ఈ బిల్లు సవరణపై మాట్లాడిన టీడీపీ ఎంపీలు తాము కేంద్ర ప్రభుత్వానికి కీలక సూచనలు చేసినట్లు తెలిపారు. ఈ బిల్లును సవరించడం ద్వారా ముస్లింల హక్కులు కాలరాస్తారని భావించడం తప్పు అని చెప్పుకొచ్చారు. పైగా ఈ బిల్లు సవరణలో ముస్లిం మహిళలకు మేలు జరుగుతుందని, ఈ మతంలో ఉన్న నిరుపేదలకు న్యాయం చేకూర్చే అవకాశం ఉందని పడింది. లో జేడీయూ ప్రతినిధులు సైతం ఈ బిల్లు విషయంలో ఎన్డీఏకు బలంగా మద్దతుగా నిలిచారు. జాతీయ స్థాయిలో బీజేపీ వ్యతిరేక పార్టీలకు షాక్ ఇచ్చారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.